శతాబ్దాల చరిత్ర, అద్భుతమైన నిర్మాణ శైలి. కలియుగ వైకుంఠం శ్రీ జగన్నాథ దేవాలయం. పూరీలో అడుగుపెట్టగానే ఆవరించే దివ్యశక్తి, కోట్ల మంది హృదయాలను ఏలే శ్రీ జగన్నాథుడు. ఇక్కడి ప్రతి శిల ఒక కథ చెబుతుంది. అంతుచిక్కని రహస్యాలు, ఆశ్చర్యపరిచే వాస్తవాలు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన రథయాత్ర. స్వామిని దర్శించి రథాన్ని లాగితే పుణ్యం, మోక్షం. ప్రపంచంలోనే అతిపెద్ద వంటశాల. ఇక్కడ నిత్యం 56 రకాల మహాపదిమా ప్రసాదాలు. ఆస్వాదించండి దివ్యమైన రుచి. రోజుకు రెండుసార్లు మనుషులు ఆ పతాకాన్ని మారుస్తారు. ఇదొక మహాద్భుతం, జగన్నాథుని అద్భుత లీల. ఇది కేవలం దేవాలయం కాదు, కోట్లాది మంది విశ్వాసానికి, సంస్కృతికి ప్రతీక. ఇలాంటి మరిన్ని అద్భుతమైన పూరి జగన్నాథ్ దేవాలయ రహస్యాల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, జై జగన్నాథ్ అని కమెంట్ చేసి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. జై జగన్నాథ్. ఈ దివ్యక్షేత్రాన్ని మీరు ఎప్పుడు దర్శించుకుంటారు? కమెంట్ చేసి చెప్పండి.